शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
మెరుగారయ్యా. ఓ సభాజనులారా, ఆ అత్త తెలియక ఆత్మరాముడు పాప పుణ్యము చేసెనందరు. ఆ అత్త తెలియక ఆత్మరాముడు పాప పుణ్యము చేయచుందరు. బుద్ధి తక్కువ చేతనే దొరబొద్దులు చెలయించ మదకి మెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఓ సభాజనులారా, ఆ విశ్వనాథ తోలయందో యమున కనపడలార చందరు. ఆ ఈశనాత్ర తూలయందు యమున కడపరలాడచున్ యోచన పొలేకుండా రాముడు లేచమేనో తలిసే మార్గము మెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఓ సభాజనులారా, ఆ వియముతో భూమిలోన బ్రహ్మము చెప్పిన పలకోలో వినుడే. ఆ వియముతో భూమిలోన బ్రహ్మము చెప్పిన పలకోలో వినుడి. ధనము ఎడచే పోయేటప్పుడు భయములెందుకు కలుగు మది మెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఆ జ్ఞానములో మెరుగారయ్యా బ్రహ్మ మెరుగారయ్యా. ఓహో, సిద్ధుడు ఇంకను కూడా పోయలేడే. బాలగా సిద్ధ, ఇంకను కూడా పోయలేవు కదా నాయన.
మహాత్మా జేజనాయన, మహాత్మా జేజనాయన, నువ్వు వచ్చేంత వరకు నీ మఠం కడనే కూర్చుంటానని చెప్పి కదా గురుదేవా.
బాలగా సిద్ధ, నా కుమారులు గోవిందయ్య ఆచారి, శివపోతులు రాయ ఆచారి నిన్ను ఏమన్నా కొట్టి ఉన్నారా లేక తిట్టి ఉన్నారా నాయన?
మహాత్మా జేజనాయన, నీ కుమారులు నన్ను ఎవరు కొట్టలేదు తిట్టలేదు గురుదేవా.
సరే అట్లు నువ్వు నాయన.
పోరి కుమారులారా,
అది ఏమి తండ్రి?
తండ్రి
కుమార గోవిందయాచారి, ఆ సిద్ధయ్యను నువ్వేమన్నా కొట్టి ఉన్నావా లేక తిట్టి ఉన్నావా నాయనా?
తండ్రి తండ్రి ఆ నిత్యాత్మ నా చేతులారా కొట్టలేదు, తిట్టలేదు తండ్రి.
కుమార గోవిందయాచారి, ఆ సిద్ధయ్యని కొట్టిన కొట్లు తిట్టిన తిట్లు నా ఎదరుముల మొలుకులై నాటుకున్నావి చూడుము నాయనా.
తండ్రి అన్ని విషయం నీకే తెలుసు కదా, మరలా మమ్మల్ని అడగదవు.
సరే అట్లు నువ్వు నాయనా. కుమార శివపోతులురయాచారి, నీవైనా ఆ సిద్ధయ్యని కొట్టి ఉన్నావా లేక తిట్టి ఉన్నావా నాయనా?
తండ్రి తండ్రి అలాంటి సిద్ధిని నా నోటార కొట్టలేదు, నా చేతులార కొట్టలేదు తండ్రి.
కుమార శివపోతులురయాచారి, ఆ సిద్ధయ్యని కొట్టిన కొట్లు తిట్టిన తిట్లు నా శరీరం అంతా రక్తాధారులై కారుతున్నవి చూడుము నాయనా.
వచ్చింది, ఇప్పుడు వచ్చింది.
తండ్రి అన్ని విషయాలు నీకే తెలుసు కదా, మరలా మమ్మల్ని ఎందుకు కదా.
సరే అట్లు నువ్వు నాయనా.
సీతాలము సీతాలం కూడదా దాన్ని పక్కన చూడుగా
బాలగా సిద్ధ, ఆ విష్ణు ఈశ్వర బ్రహ్మ అటువంటి ఆ యొక్క పరశివరాజము విష్ణు ఈశ్వర బ్రహ్మ అటువంటి పెద్ద పెద్ద యోగ తపస్సులు చేసినట్టు వారికి ఆ యొక్క పరశివరాజము లభించలేకపోను. నీకెందుకు నాయన? నా మాట విని నీ ముడుమాల గ్రామానికే తిరిగి పొమ్ము నాయన.
మహాత్మా జయజనాయన, ఆ యొక్క పరిశోక రహస్యము ఆ విష్ణుమూర్తికి ఎట్లా లభించిందో తెలుపుము గురుదేవా.
బాలగా సిద్ధ తెలిపిన హినుము నాయన. విష్ణుమూర్తి సముద్ర స్నానానికి పోయే సమయమున వైకుంఠంలో తన భార్యకు లక్ష్మీదేవిని ఒంటరిగా విడిచిపోను జాలక తన వచ్చే స్థలముపై దాచుకొని పోయినందువలన ఆ పాపము ఆనందమై ఆయనకు కూడా లభించలేకపోను. నీకెందుకు నాయన?
మహాత్మా జయజనాయన, ఆ విష్ణుమూర్తి గురించి తెలిపినావు కానీ ఆ ఈశ్వరునికి ఎట్లా లభించలేకపోయినదో తెలుపుము గురుదేవా.
బాలగా సిద్ధ తెలిపిన ఇనుము నాయన. ఈశ్వరుడు సముద్ర స్నానానికి పోయే సమయమున వైకుంఠంలో కైలాసంలో తన భార్యకు పార్వతీదేవిని ఒంటరిగా విడిచిపోను జాలక తన సిగలో దాచుకొని పోయినందువలన ఆ పాపము ఆనందమై ఆయనకు కూడా లభించలేకపోను. నీకెందుకు నాయన?
మహాత్మా జయజనాయన, ఆ ఈశ్వరుని గురించి తెలిపినావు కానీ ఆ బ్రహ్మదేవునికి ఎట్లా లభించలేకపోయినదో తెలుపుము గురుదేవా.
బాలగా సిద్ధ తెలిపిన హినుము నాయన. బ్రహ్మదేవుడు సముద్ర స్నానానికి పోయే సమయమున సత్యలోకములో తన భార్యకు సరస్వతి దేవిని ఒంటరిగా విడిచిపోను జాలక తన నేలకపై దాచుకొని పోయినందువలన ఆ పాపము ఆనందమై ఆయనకు కూడా లభించలేకపోను. మరి నీకెందుకు నాయన? నా మాట విని నీ ముడుమాల గ్రామానికి తిరిగిపోము నాయన.
మహాత్మా జయజనాయన, విష్ణు ఈశ్వర బ్రహ్మ అటువంటి పెద్ద పెద్ద యోగ తపస్సులు చేసిన వారికి లభించని పరిశోక రహస్యం నీకెట్లా లభించిందో తెలుపుము గురుదేవా.
బాలగా సిద్ధ తెలిపిన హినుము నాయన. పర్వతం కొండల పాతాళ గంగలో పది సంవత్సరములు తపస్సు చేసి ఉంటిని. అక్కడ మునేశ్వరులు బాలగా సిద్ధ తెలిపిద హినుము నాయన. పర్వతము కొండలో పాతాళ గంగలో పది సంవత్సరములు తపస్సు చేసి ఉంటిని. అక్కడ మునేశ్వరులు నా తపస్సుకు మెచ్చి వారు నా నెలకపై నాలుగు అక్షరములు రాసిరి సిద్ధ. అదీనుగాక కారంట పడివిలో కోరంట్ల పదవి కింద కోటి మునేశ్వరులు గలరు. వారు నా భక్తికి మెచ్చి వారి మెడలో ఉన్న పులహారం తీసి నా మెడలో వేసిరి. అప్పుడు ఈ మూడు లోకములు బట్టాబయే హగుపడను నాయన. అటువంటి యోగములు ఇటువంటి తరుణములు నువ్వు భరింపజాలవు సిద్ధ, భరింపజాలవు. నా మాట విని నీ మూడు మాల గ్రామానికే తిరిగి పొమ్ము నాయన.
మహాత్మా జయజునాయన, నువ్వు ఎట్లు తరించున్నావో నేను కూడా అట్లనే తరించాను గురుదేవా.
బాలగా సిద్ధ, ఈ మొండి పడదల వదులుము నాయన. నేను అట్లయినా నేను ఒక మనవి తెలిపేదను, బాగా ఆలకింపు నాయన.
అదేంటో తెలుపు గురుదేవా, వినగను.
తబలా మాస్టర్ ఎక్కడ పోతే అబ్బా?
వాద వాద బోతలినరే తదే కుల సీత. వాద వాద బోతలినరే వాద వాద బోతలినర ఆతో తెలుప ఎవరి వశమా.
మహాత్మా జయజునాయన,
వాత వాత బోతలినర ఆతో తెలుప ఎవరి వశమా. సొదలు తావో బోతలు తావో సోచ రూపము సోటిగా తెలుప. వాత వాత బోతలినరే.
వదలి పెట్టను నీదు పాదముల గురు వీర బ్రహ్మ. వదలి పెట్టను నీదు పాదముల. మహాత్మా జయజునాయన,
వదలి పెట్టనలేదో పాదం వనజమో నా ముదము మీరా. వదలి పెట్టనలేదో పాదం వనజమో నా ముదము మీరా. చరణ కడపు అగ్ని నీరు జగతి కాంతారంబో తెలుప వదలి పెట్టన నేద పాదముల.
ధరణిలో గగన శాస్త్ర సంబైన ఆత్మదెలుపాయవరే వశమా. ఆ గగన శాస్త్ర సంబైన ఆత్మదెలుపాయవరే వశము.
అంది అందిరాని భయ్య, అంది అందిరాని భయ్య.
ముగ్గుర మోతుల ముల వేగాక మూల విరాటి గత గత వణికి వద వద బోతలి నరారే.
మూడు మూర్తులకు నీవు మూలమై
ఇందువాసి శ్రీ బ్రహ్మంగారి నాటకం వేసిన వెంకటేష్ యాదవ్ గారి శిష్యులు గురువుగారికి సన్మానం చేస్తున్న దృశ్యం.
ముగ్గురు మూర్తుల కలదే కాని మూలమేదో గురుని సూత్రమ. మహాత్మా జగన్నాన ముగ్గురు మూర్తుల కలదే గాని మూలమేదో గురుని సూత్రము. జాడ తెలియక ఎన్ని చెప్పిన సర్వసాక్షి తెలుపే వరకు వదలితే తన నేడు పాదముల.
అందరానే మానే పండు అందితే ఫలముందాలేవురా.
మహాత్మా జగన్నాన
అందరానే మానే పండు అందితే ఫలముందాలేవురా. ముందు యోచన తెలియక నీవు మూల విరాటి స్వరూపమారే బోధవాద బోధలి నరారే.
అంది అందారానిదయ్యా దండనున్నా నాకయ్యుండా.
మహాత్మా జగనైనా అంది అందానేదయ్యా కండ నిండా నాకయ్యుండ సందుగొందు లోపల నుండిన సర్వసాక్షి తెలిపే వరకు వదలిపే తన నేడు పాదములో.
ఆడదే మగవాడివి కాక జోడు తోడే ఉండే నవ్వురా.
మహాత్మా జగనైనా
ఆడదే మగవాడివి కాక జోడు తోడే ఉండే నవ్వురా. ఆడది ఆడది అనచు ఆత్మలో పరమాత్మ అవురా. ఓదవాద బోధ వినరారే.
ఆత్మ ఆత్మ పాపమేదో అంత పాతనైనా వేదో. ఆత్మ ఆత్మ పాపమేదో అంత పాతనైనా వేదో. ఆత్మ కానుక పరమాత్ములకు మూలమేమో తెలిపే వరకు వదలిపే తన నేడు పాదములో.
ఏ మాటలాడే ఉంది నిలచినవురా. తండ్రి ముందే మాటలాడే ఉంది నిలచినవురా. తండ్రిగా చారడపి లోపల అండదేతుగా ఉండగలవా? ఓదవాద బోధ వినరారే. ఓరే తులసిందా బోధవాద బోధ వినరారే.
పండు వెన్నెల అంత నిండియున్నవు అఖండ పెతోడో. మహాత్మా జగనైనా పండు వెన్నెల బోలే అంత నిండియున్నవు అఖండ పెతోడో. అఖండమైన వస్తువ తీసుగా దండ విదిగో తండ్రి వదలిపే తన పాదములో గురు వీర బ్రహ్మ వదలి పెట్టను లేదు పాదములో.
బాలకాసిద్ధ తెలిపిన ఇనుము నాయన.
అదేంటో తెలుపు గురుదేవా.
వినరోరే చేతుడా విశదంబుగాను మూడు గుణముల వర్త కోటి నేర్పినా అరిచెత్తు వరుగంబులు సాధించలేనిదే పంచేంద్రియంబులు పట్టుబడవుగాక తెలియరోరే చేతుడా తెలియరోరే బాలకా.
మహాత్మా జయనాయన దేవరాణి కంటే నాకు దిక్కెవ్వరయ్యా, నీది మహితమ్ము నేనెరుగా. నేను ఎంతటి వారన పాపముండా, తల్లిదండ్రులను విడచి ఆస్తులను విడచి నీ దగ్గరికి నేను చేరితినయ్యా. దేవరాణి కంటే నాకు దిక్కెవ్వరయ్యా.
బాలకాసిద్ధ బుద్ధి ఏనులనైనా విద్య తీర్చదమురా. ఆ బుద్ధి ఏనులనైనా విద్య తీర్చదమురా. పోతాకే తేరినవు వదలి పెట్టను లేదా. బుద్ధి ఏనులనైనా విద్య తీర్చదమురా.
మహాత్మా జయనాయన దేవరనే కంటే దిక్కెవ్వరయ్యా నాకింకానో సౌతియవయ్యా. అగోపాకాశమానంద కోటి చచ్చుట లేదా. మహాత్మా జయనాయన అగోపాకాశమానంద కోటి చచ్చుట లేదా. దేవరనే కంటే దిక్కెవ్వరయ్యా శంకరా
బాలకాసిద్ధ, బుద్ధిమంతుడు నాయన, నా వద్దరికి చేరి ఉన్నావు. నిన్ను ఎంత మాత్రము గాని వదిలిపెట్టను నాయన. బాలకాసిద్ధ, జగదీశ్వరమ్మ భూలోకమాత ఇట్టే వస్తున్నది. నువ్వు మఠం దగ్గర ఉండకు నాయన, దూరముగా ఉండుము.
సరే సార్, సరే దూరంగా ఉంటాను గురుదేవా. పగుడా మంట పాదో చేసి మచ్చ మంట మలకా వేసి దాని భవం నీకే తెలుసయ్యా. ఓ వీరబ్రహ్మయ్యా, దాని అర్థం నీకే తెలుసయ్యా. మహాత్మా దేవుడైనా ముత్యమంట మలకా వేసి ఆకో కాసే అడవిలోన. మహాత్మా దేవుడైనా ముత్యమంట మలకా వేసి ఆకో కాసే అడవిలోన దాని భవం నీకే తెలుసయ్యా. ఓ వీరబ్రహ్మయ్యా, ఆ దాని అర్థం నీకే తెలుసయ్యా. మహాత్మా దేవుడైనా అకోగాసే అడవిలోన పూత పోతే పుట్టాలోన. మహాత్మా దేవుడైనా తిగాబారే తిరుపతిలోన పూత పూసే పుట్టాలోన దాని భవం నీకే తెలుసయ్యా. ఓ వీరబ్రహ్మయ్యా, దాని అర్థం నీకే తెలుసయ్యా. మహాత్మా దేవుడైనా పుట్టా పూసే పుట్టాలోన తీగా వారే తిరుపతిలోన కాయేగాసే కాశీలోన పూత పూసే పుట్టాలోన దాని బలం నీకే తెలుసయ్యా. ఓ వీరబ్రహ్మయ్యా, దాని అర్థం నీకే తెలుసయ్యా. మహాత్మా దేవుడైనా కాయేగాసే కాశీలోన పూత పూసే పుట్టాలోన పండు మాగే ప్రాంతములోన పండు తెచ్చే ఎవరు పండు మాగే ప్రాంతములోన పండు తెచ్చే జ్ఞాను ఎవరు దాని భవం నీకే తెలుసయ్యా. ఓ వీరబ్రహ్మయ్యా, దాని అర్థం నీకే తెలుసయ్యా. మహాత్మా జయనాయన. పండు తెచ్చే సిద్ధాగురుడు చేతులు జీశ్వరమ్మ. పండు తెచ్చే సిద్ధాగురుడు చేతులు జీశ్వరమ్మ, దాని భావం నీకే తెలుసయ్యా. ఓ వీరబ్రహ్మయ్యా, అని అర్థం నీకే తెలుసయ్యా. మహాత్మా జయనాయన. చేతులడ్డే జీశ్వరమ్మ పంచి పెట్టే వీరా బ్రహ్మం. మహాత్మా జయనాయన. చేతులడ్డే జీశ్వరమ్మ పంచి పెట్టే వీరా బ్రహ్మ, దాని భవం నీకే తెలుసయ్యా. ఓ వీరబ్రహ్మయ్యా, దాని అర్థం నీకే తెలుసయ్యా. మహాత్మా జయనాయన. పగుడామంతా పదో చేసి ముత్యమంతా మలకా వేసి దాని భవం నీకే తెలుసయ్యా. ఓ వీరబ్రహ్మయ్యా, దాని అర్థం నీకే తెలుసు.